నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. ఇరవై ఐదేళ్ల అమ్మాయిలే అతడి టార్గెట్. దారుణ హత్యలతో వణుకు పుట్టించే సైకో కిల్లర్. ఒంటరిగా చూస్తే ప్రస్తుతం ఓటీటీలో ప్రేక్షకులను ఆద్యాంతం ఉత్కంఠకు గురిచేసే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో విభిన్న జానర్ చిత్రాలకు మంచి రెస్పాన్స్ వస్తోంది. అలాంటి ఓ డిఫరెంట్ సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ ఇప్పుడు ఓటీటీలో దూసుకుపోతోంది. వెన్నులో వణుకు పుట్టించే సీన్లతో గుండెల్లో దడ పుట్టిస్తోంది. ఇటీవల కాలంలో ఓటీటీలో మిస్టరీ, హారర్, సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాలు ఎక్కువగా స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. డిఫరెంట్ జానర్ చిత్రాలు చూసేందుకు జనాలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా మిస్టరీ, కిల్లర్ జానర్ చిత్రాలు సూపర్ సక్సెస్ అవుతున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సినిమా సైతం అదే జానర్. హీరో jayam ravi, nayanthara జంటగా నటించిన సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ God రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరున తెలుగులో విడుదలయ్యింది. తమిళంలో వచ్చిన iraivan సినిమాకు డబ్బింగ్ వర్షన్ ఇది. ఈ చిత్రానికి అహ్మద్ దర్శకత్వం వహించగా థియేటర్లలో ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో నయనతార, jayam ravi, రాహుల్ బోస్, నరేన్ కీలక పాత్రలు పోషించగా సుధన్ సుందరం, జయరామ్ జీలు పాషన్ స్టూడియోస్ పై నిర్మించారు. ప్రస్తుతం ఈ మూవీ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ దూసుకుపోతోంది. ఇక కథ విషయానికొస్తే అర్జున్ అంటే jayam ravi పోషించిన పాత్ర. అర్జున్ అనే డీసీపీ నేరస్తులను తనదైన స్టైల్లో శిక్షించే డైనమిక్ పోలీస్ అధికారి. అతడి స్నేహితుడు ఆండ్రూ సైతం పోలీసే. బ్రహ్మ అనే సైకో కిల్లర్ నగరంలోని ఇరవై ఐదేళ్ల అమ్మాయిలను దారుణంగా హత్య చేస్తుంటాడు. వారి శవాల వద్ద స్మైలీ గుర్తులను వదిలి వెళ్తూ ఉంటాడు. ఈ కేసు విచారణలో తన ప్రియురాలు నయనతారతో కలిసి ఆ సైకో కిల్లర్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు, పట్టుకుంటారు కూడా. అయితే అతడు ఆండ్రూను చంపేసి పారిపోతాడు. దీంతో అర్జున్ తన ఉద్యోగానికి రాజీనామా చేస్తాడు. కొన్నాళ్లకు నగరంలో మళ్లీ హత్య చేస్తుంటాడు. దీంతో రంగంలోకి దిగిన అర్జున్ ఆ సైకో కిల్లర్ను ఎలా పట్టుకున్నాడు, అసలు ఆ హత్యలు ఎందుకు చేస్తున్నాడు అనేదే సినిమా. ఈ సినిమా మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి చూసేయండి. ఇలాంటి వీడియోలు కనుక మీకు కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.